సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలోని మై హోమ్ సిమెంట్ పరిశ్రమ వద్ద మేళ్లచెరువు లారీ ఓనర్స్ శనివారం ధర్నా చేసి తమ నిరసనను తెలియజేశారు. మై హోమ్ సిమెంట్ పరిశ్రమ ప్రతిరోజు వందల సిమెంట్ లోడ్లు లారీలలో తరలిస్తున్నారని, ఆరు నెలలుగా మేళ్లచెరువు స్థానిక లారీ ఓనర్స్ కు డీఓలు డిస్పాచ్ ఆర్డర్ ఇవ్వకుండా మై హోమ్ సిమెంట్ పరిశ్రమలు పనిచేసే ఉద్యోగులే బినామీల పేర్లతో లారీలు కొనుగోలు చేసి లారీలకు డీఓలు డిస్పాచ్ ఆర్డర్ జారీ చేస్తూ పెద్ద మొత్తంలో మోసాలకు పాల్పడుతున్నారని, దీనివల్ల లోకల్ లారీ ఓనర్లకు వారానికి ఒక ట్రిప్ కూడా వెయ్యలేకపోతున్నామని, అప్పులు తీసుకుని లారీ కొనుగోలు చేసిన లోన్లు చెల్లించలేని పరిస్థితుల్లో ఉన్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.
ధర్నా చేయడం కారణంగా ఏం జరిగిందంటే, ధీరజ్ ట్రాన్స్పోర్ట్లో మేము ఫ్లాష్ వేసుకొస్తున్నాం అని ఎస్టేట్ వాళ్ళు అశోకు, విష్ణు వీళ్ళు మా బండ్లకు, లోకల్ బండ్లకు డిఓలు ఇవ్వద్దని ఎస్టేట్లో చెప్పారు. ఇక్కడ మన మేల్చెరు ఆఫీసులో, లోకల్ ఆఫీసులో చెప్పారు. దాని కా దాని కారణంగా మాకు డిఓలు ఇవ్వకుండా వాళ్ళ సొంత బండ్లు, విష్ణు సార్ అయితేంది, బాలు సార్ అయితేంది, అశోక్ సార్ అయితేంది, వీళ్ళ సొంత బండ్లు శ్రీరామ్ లాస్టిక్ పేరు పేరు చెప్పి ఆ శ్రీరామ్ లాస్టిక్ పేరున ఆ ట్రాన్స్పోర్ట్లో పెట్టి వాళ్ళ సొంత బండ్లు తిప్పుకుంటున్నారు.
మేళ చెరువులో అన్యాయం జరుగుతుంది. ఇల్లులు పొలాలు అమ్ముకొని లారీలు
ఇల్లులు ఇల్లులు పొలాలు అమ్ముకొని ఈ పొల్యూషన్కి మేము నానా ఇబ్బందులు పడుకుంటా, క్యాన్సర్ వచ్చి ఇబ్బందులు పడుకుంటా ఉంటుంటే ఈ మా లారీలకు మా లారీలకు డిఓలు ఇవ్వకుండా మా పెళ్ళం పుస్తకాలలో తాళ్ళు అమ్ముకొని ఈఎంఐలు కట్టుకుంటున్నాం మేము.
మా మేళ దీపావళి ఇవ్వాలని మాకు ప్రిఫరెన్స్ ఇవ్వట్లే. కావటానికైనా సిద్ధంగా ఉన్నాం.
సూర్యాపేట వాళ్లకు వాళ్లకు దావతులు, పార్టీలు అన్నీ ఇస్తున్నారని, డబ్బులు ఇస్తున్నారని ఈ ఎస్టీ కార్పొరేషన్ ఒకటి వచ్చి ఆ ఎస్టీ కార్పొరేషన్ పేరు మీద వీళ్ళు ఎస్టీ ఎస్టీ కార్పొరేషన్ వాళ్ళ పేరు మీద పెట్టుకొని, బినామీ పేర్ల మీద పెట్టుకొని లారీలు వాళ్ళు సొంతంగా లారీలు తిప్పుకోవడం జరుగుతుంది.
వాళ్ళు ఏటపు ఏటపోతు పోతారు. పేర్లు
దానివల్ల మేము నష్టపోతున్నాం. బా బాలకృష్ణ అని బాలకృష్ణ అని భిక్షమని, నాగేశ్వరరావు అని బినామీలని పెట్టుకొని వాళ్ళ పేరు మీద లారీలు కొనుక్కొని వాళ్ళ లారీలు తిప్పుకొని చలామణీలు అవుతుర్రు.
మా లోకల్ భిక్షం నాయకులు బినామీలను పెట్టుకొని
దా దీని కారణంగా మా లో మా లోకల్ యూనియన్ తరఫున మాకు డిఓలు ఇప్పియాలని మీడియా మిత్రులకు కోరుతున్నాము.
మా లోకల్ వాళ్ళు లేకపోతే చావటానికైనా సిద్ధంగా ఉన్నాం.
ఎంతమంది ఉన్నారు మీరు మొత్తం? ఎంత ఎంతమంది ఉన్నారు? ఎంతమంది ఉన్నారు మొత్తం?
ముప్పై మంది
ముప్పై మంది, ముప్పై లారీలు ఉన్నాయి. లారీ వానర్ కౌంట్ డ్రైవర్ల మేము.
వంద మంది, మొత్తం వంద మంది వంద మంది ఉన్నాం.
మాకు మొత్తానికి సిమెంట్ ప్లాస్ ఇప్పియగలరని కోరుచున్నాము.
ఇట్లా ఎన్నాళ్ళు ఎన్నాళ్ళు జరుగుతుంది? ఇట్లా ఇట్లా ఎన్నాళ్ళు జరుగుతుంది?
చావడానికైనా సిద్ధంగానే ఉన్నాం.
ఇట్లా దాదాపు ఆరు నెలల నుంచి ఇదే విధంగా జరుగుతూనే ఉంటుంది.
ఆరు నెలల నుంచి
ముడి సరుకు పోయేదో మనకాంచి మనకాంచి ముడి సరుకు పోతుంది, మనకు లోకల్లో ప్రిఫరెన్స్ లేకుండా తయారైపోతుంది.
శాంతినగర్లో పెంచి ఒక్కొక్కరికి రెండు